శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మర మనిషి, రచన కావిలిపాటి విజయలక్ష్మి గారు. అద్దంలో ముఖం చూసుకుంది సుజాత. పదిహేను సంవత్సరాల క్రితం తన ముఖం ఎలా ఉండేదో గుర్తు తెచ్చుకుంది. ఆనాటి నునుపైన బుగ్గలు ఈనాడు చప్పి బుగ్గలయ్యాయి. ఆనాటి కనులలోని మిలమిల, ముఖంలోని మిసమిస ఈనాడు లేవు. కొంచెం ముఖం నుంచి అద్దంలో ప్రతిబింబం చూసింది. అక్కడక్కడ నెరిసిన వెంట్రుకలు. తన వయస్సు మళ్ళీపోతోంది. నలభై సంవత్సరాలు దాటాయి. కన్యగానే గడిచిపోయింది జీవితం. తాను ఎన్ని అందమైన కలలు కన్నది జీవితం గురించి. ఎలా జీవితం మలుచుకోవాలనుకుంది. తన జీవిత భాగస్వామి ఎలా ఉండాలని కోరుకుంది. తాను కాలేజీలో జాయిన్ అయిన మొదటి సంవత్సరం విజయ్తో పరిచయం, తరువాత స్నేహం. స్నేహం అంటే సరిపోతుందా? ఎంత తీయని బంధమది. నవ్వుతూ నవ్విస్తూ కవ్విస్తూ తనను ఎంతగా మురిపించాడు విజయ్. అతనితో తన జీవితం ముడిపెట్టుకొని ఊహాలోకాల్లో విహరించింది. అతని వివాహం చేసుకుంటానని తన అభిప్రాయం చెప్పినప్పుడు ఈ తల్లిదండ్రులు తన చెల్లెలికి మరొక కులం వాడితో వివాహం జరిపిన తన తల్లిదండ్రులు ఏమన్నారు? అమ్మాయి సుజాత, చూడిలా ఈ పైట బాగుంటుందంటావా? తల్లి పిలుపు. ఆమె ఆలోచనలు చెదిరిపోయాయి. నాకేం తెలుసమ్మా, నేనేం చీరలు సారెలు అందుకున్నానా ఇచ్చానా? నవ్వబోయింది. కానీ ఎందుకో ఆమె కళ్ళల్లో నీరు తిరిగింది. నిన్ను అడగటమే పొరపాటు, నిష్ఠూరం ధ్వనించింది తల్లి అనసూయ కంఠస్వరంలో. తాను చెల్లెలిపై ఈర్ష్యపడుతుందా? ఎందుకలా దురుసుగా జవాబిచ్చింది? బాగుంది. ఎలా అయినా తన చెల్లెలు తెలివైంది. మీరు పెళ్లి చేస్తారా? మమ్మల్ని ఏ రిజిస్టర్ మ్యారేజో చేసుకోమన్నారా? అడిగేసింది ఖచ్చితంగా. తాను అలా అడగగలిగిందా? ఆనాడు రాత్రి పగలు పేకాటలో మునిగి ఇంటి సంగతి పట్టించుకొని తండ్రి, తన తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్ళు, ఆర్థిక ఇబ్బందులు, వచ్చిపోయే బంధువులు. నువ్వు ఉద్యోగం చేసి ఈ కుటుంబాన్ని ఓ కొలిక్కి తేవాలి సుజాత. మిత్రుల హెచ్చరిక. కాలేజీలు ఉబలాటంగా చేర్పించాడే కానీ ఫీజులు, పుస్తకాల సంగతి పట్టించుకోలేదు తండ్రి. విశాఖపట్నంలో తాను టీచర్ ట్రైనింగ్ అవుతున్నప్పుడు విజయ్ దగ్గర నుంచి ఎన్ని ఉత్తరాలు వచ్చేవి. ఆ ఉత్తరాలు చదువుకుంటూ తాను తన జీవితం గురించి ఎంత కమ్మని కలలు కనేది. ఫలితం సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్ సీట్కి అప్లై చేసింది. కాలేజీ చదువు విరమించుకొని విజయ్ తన వైపు జాలిగా సానుభూతిగా చూశాడు. దీర్ఘంగా నిట్టూర్చింది సుజాత. ఆమె పెదవులపై పేలవమైన నవ్వు కదిలి మాయమైంది. బద్ధకంగా మంచం మీద వాలి కనులు మూసుకుంది. చేయి జారిన అవకాశం ఆమెను వెక్కిరిస్తుంటే గతం సుడులు తిరిగింది.
అమ్మాయి, విజయ్ విజయ్ ఉత్తరం రాశాడమ్మా. ఎంతసేపు నుంచో ఎలా చెప్పాలో తల్లితో తన అభిప్రాయమని ఆలోచించిన సుజాత ఆ మాట మాత్రమే చెప్పగలిగింది. ఏమిటి రాశాడు? అంతా కులాసానా? నాన్నగారికా నీకా? ఎవరికి రాశాడు ఉత్తరం? సుజాతకు విజయ్కి ఉత్తర ప్రత్యుత్తరాలు జరుగుతున్నాయన్న సంగతి తెలియని ఆమె తల్లి అనసూయ ప్రశ్నించింది. నాకు నాకేనమ్మా. ఏమని రాశాడు? మౌనంగా తలవంచి ఉండిపోయింది సుజాత. చెప్పవే, ఏమని రాశాడు? అయినా నీకుత్తరం రాయటం ఏం బాగుంటుంది? ఏదో ఇరుగు పొరుగు వారం గనక స్నేహంగా తిరిగావు అబ్బాయితో, అంతేగాని ఉత్తరాలేమిటి? మేము ఒక మాట అనుకున్నామమ్మా. ఏమిటది? విజయ్ విజయ్ నన్ను పెళ్లి చేసుకుందామనుకుంటున్నాడటమ్మా. బాగుంది బాగుంది తల్లి, మేం తలెత్తుకుని తిరగక్కర్లేదు ఇంకా నలుగురిలో. అయినా మన కుటుంబ పరిస్థితులు ఎరగని పసిపిల్లవేం కాదు. నిన్ను చదివించింది, ట్రైనింగుకు పంపింది ఎందుకే? తర్వాత వాళ్లకు కాస్త ఆసరా అవుతావని కదూ. అంతేనా అమ్మా? నేను జీవితాంతం బ్రహ్మచారిణిగా బ్రతకమని అనను, కానీ కొన్ని రోజులు ఆగి తర్వాత మన శాఖవాడిని చూసి చేస్తాం, అంతేకాని ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం అంటే కుదరదు సుమా. అక్కడి నుంచి వెళ్ళిపోయింది సుజాత. తల్లి అన్న ప్రతి మాట విజయ్కి రాసింది. తిరుగుటాపాలో విజయ్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. మా వాళ్లతో నా అభిప్రాయం చెప్పాను. వాళ్ళ దృష్టిలో బోలెడు కట్నం తెచ్చే అమ్మాయిలున్నారట, నీకేం పోయే కాలం రా అని చివాట్లేశారు. అయినా సుజా, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఎవ్వరూ మనకి పందిరి వేసి సాంప్రదాయ ప్రకారం పెళ్లి జరిపించనక్కర్లేదు. ఊ అను చాదస్తంగా ఆలోచించక ఒక్కడుగు ముందుకు వెయ్యి, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. నీ జాబ్ చూసుకుని సెలవు పెట్టి వస్తాను అని రాశాడు. అప్పటికే మంచి ఉద్యోగంలో స్థిరపడిన విజయ్ గబగబా గుండె దడదడా కొట్టుకుంటుంటే, పెదవులు వణుకుతుంటే ఉత్తరం చదివి మడిచి పెట్లో పెడుతుంది సుజాత. ఏడవకమ్మా, అక్కయ్య వచ్చిందిగా, రామ్మూర్తి మాస్టర్ గారింటికి వెళ్ళి బియ్యం తెమ్మంటాను, చిటికలో వండి పెడతాను తల్లి గొంతు వినిపించింది. తనకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి ఆ ఇంటి ఆర్థిక పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. తండ్రి భార్య పిల్లలు అన్నం తిన్నారా లేదా అన్న సంగతి పట్టించుకోడు. అతనింటికి వచ్చినప్పుడు అన్నం పెడితే తింటాడు, లేకపోతే పడుకుంటాడు. సుజాత మనసు వికలమైపోయింది. అమ్మాయి సుజా, అనసూయ పిలుపు. యువతలకొచ్చింది సుజాత. అన్నట్లు మర్చిపోయానే, రామ్మూర్తి మాస్టర్ గారు నిన్నోసారి వాళ్ళ ఇంటికి రమ్మన్నారు. బియ్యం ఇవ్వటానికేనా? ఆమె మాట మధ్యలో గొంతులో కొంచెం చిరాకు చోటు చేసుకోగా అడిగింది సుజాత. కాదే, చెల్లి ఏడుస్తుంటే బియ్యం అడగమందాం అనుకున్నానే కానీ మొన్న జిల్లా పరిషత్లోని ఉద్యోగం గురించి చెప్పాడట. పాపం మీ నాన్నకన్నా ఆయనేనం నయం. అప్లికేషన్ పెడితే చూస్తామన్నారట, వెళ్ళి ఓసారి కనుక్కో అంది అనసూయ. అలాగేలే అమ్మా అంటూ రామ్మూర్తి మాస్టర్ ఇంటికి వెళ్ళింది సుజాత. అన్యమనస్కంగానే ఆయన చెప్పినట్లు ఆ టీచర్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టొచ్చింది. కొంచెం టైం ఇయ్యి విజయ్, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఏ పద్ధతిలోనన్నా నాకు సమ్మతమే. అయితే ఇంటి పరిస్థితులు ఏమెంత బాగులేవు, దయ ఉంచి నా కోసం కొన్ని రోజులు వెయిట్ చెయ్యని ఎంతో ఆలోచించిన మీదట ఉత్తరం రాసిపడేసింది విజయ్కి సుజాత.
మరుసటి నెలలో జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో టీచర్గా జాయిన్ అయింది సుజాత. పరిచయస్తులు, మిత్రులు, బంధువులు ఎంతో అభినందించారు. ఇక ఆ కుటుంబాన్ని నువ్వే ఉద్ధరించాలి అన్నారు. తల్లి ఆనందాశ్రువులు కళ్ళల్లోంచి జాలువారుతుండగా కౌగిలించుకుంది. అమ్మా, నువ్వు నా కూతురు కాదు, కొడుకువి అంది. రెండు నెలలు జీతం అందుకుని సంసారం కోసం ఖర్చు పెట్టి అందరినీ సంతోషపెట్టింది సుజాత. మళ్ళీ ఉత్తరం రాశాడు విజయ్. మన పెళ్లి గురించి ఏమి ఆలోచించావు? మా వాళ్ళు అమ్మాయిల్ని చూడమని తొందర చేస్తున్నారు. నువ్వు సరే అంటే నా అభిప్రాయం మా వాళ్ళకి చెబుతాను. వాళ్ళు అంగీకరిస్తే ఇబ్బంది లేదు, కాదంటే రాశానుగా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, వెంటనే జవాబివ్వు అని. ఓ సాయంత్రం తల్లి వంట చేస్తుంటే పక్కన పీట వాల్చుకుని కూర్చుంది సుజాత. తండ్రి పక్క గదిలో కూర్చుని సిగరెట్ కాలుస్తూ పొరుగింటి నుంచి తెచ్చుకున్న పేపర్ చూస్తున్నాడు. ఇదే అదను, తన అభిప్రాయం ఇద్దరూ వింటారు అనుకున్న సుజాత గొంతు సవరించుకుని అమ్మా పిలిచింది నెమ్మదిగా. కూతురి వైపు తిరిగి, సుజా, ఈ నెల జీతం అందగానే మంచి చీర ఒకటి కొనుక్కో, మన ఇబ్బందులు ఎప్పుడూ ఉండేవే అంది అనసూయ. అది కాదమ్మా నసుగుతూ మళ్ళీ ఆగిపోయింది సుజాత. ఏమిటి? దేవుడి దయ వలన ఆ రామూర్తి మాస్టర్ గారి ధర్మమా అని నీ ఉద్యోగమైంది, మన కష్టాలు గట్టెక్కినట్లే. ఆహా, అది కాదమ్మా, నాన్నగారి జీతంలో కొంత ఎలానూ ఇస్తుంటారుగా. ఏమిటే, ఏం మాట్లాడాలనుకుని కూర్చున్నావు? నెల జీతంలో చీర కొనుక్కుంటానంటావు అంతేనా? చీర మాటకేంలే, నేనొక మాట అడుగుతాను, కాదను కదమ్మా? అడుగు, నేను కాదనే మాట నువ్వు మాత్రం ఎందుకు అడుగుతావు? విజయ్కి కట్న కానుకలు అవసరం లేదు. కూతురు అభిప్రాయం గ్రహించిన అనసూయ చేతిలో ఉన్న విసనకర్ర టప్పున కింద పడేసి బుగ్గన చెయ్యాంచి నోరు తెరిచి ఎదురుగా కూర్చుంది. తన కూతురేనా అన్నట్లు చూడసాగింది. పెళ్లి ఖర్చులు కూడా అవసరం లేదు. ఆ బాగుంది, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం, అంగీకరించండమ్మా నువ్వు నాన్నగారును అడిగింది ఇరవై ఏళ్లు నిండిన సుజాత ఆశగా ఆతృతగా ఆమె వైపు చూస్తూ. ఏమో మీ నాన్నగారిని అడుగు, ముఖం తిప్పుకుందావిడ. అటు ఇటు పేపర్ చూస్తున్న భద్రం గారి చెవిన ఈ సంభాషణ పడనే పడింది. పేపర్ మడిచి చేత్తో పట్టుకుని ఇవతలకొచ్చి చురుగ్గా కూతురు వైపు చూస్తూ, ఆ వెధవకి బుద్ధి లేకపోతే నీకుండక్కర్లా, పెళ్లి చేసుకుంటుందట పెళ్ళి. మన శాఖవాడా ఏమన్నానా? ద్రావిళ్లవాడు, పౌరోద్యపు వెధవ, వాడు తెగిస్తే నువ్వు తెగిస్తావా? అంతకన్నా ఏ నూతిలోనో పడి చచ్చినా ఓ కేక వేసి ఊరుకుంటాం గాని నువ్వు వాడిని పెళ్ళాడి ఊరేగితే మేం తలెత్తుకుని తిరగలేక చస్తాం. బాగుంది, మహా బాగుంది, ఇంతవరకు వచ్చింది బాగోతం. ఎక్కడున్నాడా విజయగాడు చెప్పు. రాళ్ల వర్షంలా ఉన్న తండ్రి వాగ్దాటికి ఆగలేని సుజాత గదిలోకి వెళ్ళిపోయింది. అతన రాత్రి నిద్రపోయే వరకు ఏమేమో అంటూనే ఉన్నాడు. వినదలుచుకోలేదు సుజాత. ఒక్కో మాట సూటిగా ఆమె హృదయాన్ని గాయపరిచేవే.
మర్నాడు రెండు ముక్కలు విజయ్కు ఉత్తరం రాసిపడేసింది. నిస్సహాయరాలిని విజయ్, క్షమించు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, నా వెనక పుట్టి నాపై ఆధారపడిన తమ్ముళ్ళు, చెల్లెళ్ళు తర్వాత ఎంత నాగరికత మనకున్నా సాంప్రదాయపు సంకెళ్ళు ఛేదించుకోలేకపోతున్నాను. బాధ్యతలు విస్మరించి నువ్వు కోరిన ఒక్క అడుగు ముందుకు వేయలేకపోతున్నందుకు క్షమించు. నీ తల్లిదండ్రులు తెచ్చిన సంబంధం చేసుకుని వారిని సంతోషపెట్టు. ఈ నిర్భాగ్యురాలు సుజాతను మర్చిపో. సెలవు. అంతే, విజయ్తో అనుబంధం తెగిపోయింది సుజాతకి. కుటుంబ బాధ్యత భుజాన ఎత్తుకుంది. ఆమె వివాహ ప్రసక్తి ఆ ఇంట్లో ఎప్పుడూ వచ్చేది కాదు. ఆమె తర్వాత చెల్లెల్ని ఒక బంధువుల అబ్బాయి పెళ్లి చేసుకుంటానని ముందుకొచ్చాడు. రిజిస్టర్ మ్యారేజీ చేసుకుంటానన్నాడు. ఎలానే సుజాత, చెల్లెల పెళ్లికి లోన్ పెట్టవు, గతిలేని వాళ్ళల్లా రిజిస్టర్ మ్యారేజ్ ఏం బాగుంటుంది అని అనసూయ అనటంతో వెయ్యి రూపాయలు లోన్ తెచ్చి సంతోషంగా చెల్లెలు పెళ్లి జరిపించింది సుజాత. ఆ చెల్లెలు రెండుసార్లు పురిటికొచ్చింది. నాలుగు పండగలకి భర్తతో వచ్చింది. సారెలకు చీరలకు అయ్యే ఖర్చు మూగగా భరించింది సుజాత. ముప్పై సంవత్సరాలు నిండాయి సుజాతకి. మీ సుజాతకి ఇంకా పెళ్లి చెయ్యరా అని ఎవరన్నా అడిగితే కస్సున కోడెత్రాచులా వారి పైకి లేచేది అనసూయ. ఏం మీకేం భారంగా ఉందా నా కూతురు? నా కూతురు పెళ్లి గొడవ మీకెందుకు అని ఆమె నోటికి జడిసి ఎవరూ ఆ ప్రశ్న వేయటమే మానుకున్నారు. తర్వాత రెండో చెల్లెలు కులం కాని వాడితో స్నేహం చేసినప్పుడు, అతను తన ఇంటికి రాకపోకలు సాగిస్తున్నప్పుడు తప్పుగా భావించలేదు సుజాత తల్లిదండ్రులు. ఒకరోజు సుజాత రెండవ చెల్లెలు సావిత్రి తల్లిదండ్రుల సమక్షంలో ధైర్యంగా అడిగింది, మీరు నాకు బాబీకి వివాహం జరిపిస్తారా, లేక సింపుల్గా పెళ్లి చేసుకుని వస్తాం ఆశీర్వదిస్తారా? అది కాదంటే మేం వేరుగా ఉంటాం, ఎలా అయినా మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అంటే సుజాత తల్లిదండ్రులు దిమ్మెరపోలేదు, ఆశ్చర్యం ప్రకటించలేదు. చాలా చోట్ల వర్ణాంతర వివాహాలు జరుగుతున్నాయి, కానీయండి అనేశాడు భద్రం. ఏదో మనకు కలిగినంతలో ఇంటి దగ్గరే చేసేద్దాం పెళ్ళి అంది అనసూయ. దిమ్మెరపోయింది, ఆశ్చర్యపోయింది సుజాతే. తనకు ఎదురు తిరిగిన తల్లిదండ్రులు తన చెల్లెల అభిప్రాయాన్ని ఆమోదిస్తున్నారు. తన పెళ్లి ప్రసక్తే ఎప్పుడూ ఎత్తుకోని తల్లి చెల్లెళ్ల పెళ్లిళ్ళు సంతోషంగా జరిపిస్తోంది. తాను వారు కన్నబిడ్డ కాదా? తనకి మాత్రం కోరికలుండవా? తను స్త్రీ కాదా? ఆమె కళ్ళల్లో నీరు నిండింది. ఆ రాత్రి భద్రంతో అంటుంది అసు అనసూయ, పెద్దదానికిక పెళ్ళయ్యే యోగ్యత ఎలానూ లేదు, దానికి ముప్పై దాటాయి. వీళ్లకైనా దేవుడి దయ వలన పెళ్ళిళ్ళైపోతే ఏ కులం వాడైతే ఏమిటి? మనమేమన్నా కట్నకానుకలిచ్చి జరిపించగలమా? ఏమన్నానా? ఆ మాట సుజాత చెవిన పడింది. నిజమే అనిపించింది. అన్నం తెచ్చి అప్పు తెచ్చి చెల్లెలి పెళ్లి జరిపించింది. ఆనాడు శాఖాంతర వివాహమని తనకు అభ్యంతరం చెప్పిన తల్లిదండ్రులు ఈనాడు వర్ణాంతర వివాహం జరిపించారు.
సుజాతకు సంతోషాన్నే కలిగించింది. అయితే ఆనాడు కాదని తన జీవితం బలిగొన్నారే అనే బాధ కూడా లేకపోలేదు. ఈవేళ చెల్లెలికి సూడిదలిచ్చి ప్రసవానికి తీసుకొస్తుంది తన తల్లి అనసూయ. పేలవమైన నవ్వు కదిలింది సుజాత పెదవులపైన. మేడం, మీకోసం ఎవరో వచ్చారు. క్లాస్ రూమ్లో పాఠం చెబుతున్న సుజాత ప్యూన్ వైపు తిరిగి వెయిటింగ్ రూమ్లో కూర్చోమను, వస్తున్నా అని చెప్పింది. వెయిటింగ్ రూమ్లో కుర్చీలో తల వంచి కూర్చున్న విజయ్ని చూస్తూనే తడబడిపోయింది సుజాత. రెండు క్షణాలేమీ మాట్లాడలేకపోయింది. అడుగుల సవ్వడికి చివాలును తలెత్తిన విజయ్ తపనగా సుజాత వైపు చూస్తూ, రా కూర్చో, బాగున్నావా అడిగాడు నవ్వబోతూ. బాగున్నానన్నట్లు తల ఊపి అతని ఎదర కుర్చీలో కూర్చుంది సుజాత. ఏం మాట్లాడాలో వెంటనే ఇద్దరికీ తట్టడం లేదు. సుజాత హృదయం ఎందుకో తీవ్రంగా స్పందించసాగింది. ఆమె పెదవులు వణుకుతున్నాయి, కనుల్లో నీరూరుతోంది. ఎందుకలా కంపించిపోతున్నావు? నాకు పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు కూడా. నిన్ను పెళ్లి చేసుకోమని కోరనులే. సారీ, నీకు పెళ్ళైందా? నీ విషయాలేమీ నాకు తెలియవు. కనీసం నీ నుంచి ఉత్తరానికన్నా నోచుకోలేదు నేను. నిష్ఠూరం ధ్వనించింది విజయ్ గొంతులో. ఎందుకు విజయ్ ఉత్తరాలు? నువ్వు సుఖంగా జీవించాలా? అదే నేను కోరుకునేది. ఈ ఊరు ఎందుకొచ్చావు అని అడుగుతావు అవునా? ప్రత్యేకంగా నిన్ను చూడాలని రాలేదులే. క్యాంపు మీద వచ్చాను, ట్రావెలర్స్ బంగ్లాకొచ్చాను. నువ్వు ఈ ఊర్లో ఉన్నట్లు తెలిసి ఓసారి చూసిపోవాలని వచ్చాను. ఏమిటో ఎంత వద్దనుకున్నా మనసు నిలవలేదు. నిన్ను చూడాలనిపించినప్పుడల్లా నువ్వు రాసిన ఉత్తరాలు చదువుకుంటూ ఉంటాను. వద్దు విజయ్, అవి చింపి పారేయ్. తల అడ్డంగా ఊపి, ఊహు, నేను ఆ పని చెయ్యలేను. కానీ నువ్వేమిటి సుజా అలా బొమ్మలా? పేలవంగా నవ్వి, అవును విజయ్, బొమ్మనే, మరబొమ్మని. మా కుటుంబాన్ని పోషించే పెద్ద కొడుకుని, బరువు బాధ్యతలు నెత్తిన వేసుకుని చెల్లెళ్లకు పెళ్ళిళ్ళు. ఆమె గొంతు రుద్ధమై కన్నీళ్లు చెంపల మించి జలజల రాలుతుంటే సారెలు, చీరెలు, పురుళ్ళు అన్నీ సక్రమంగా జరిపించే యంత్రాన్ని. విజయ్, నాకు కోరికలు లేవు. స్పందించే హృదయం, పులకించే మనస్సు లేని మరబొమ్మని. ఆనాడు నిన్ను కాదని నీ మాట తోసపుచ్చి మరబొమ్మలా బ్రతుకుతున్నాను విజయ్. నీకు పెళ్లి చేయటానికైనా ప్రయత్నించలేదా నీ తల్లిదండ్రులు? జాలిగా హృదయం ద్రవించి కనులు చెమ్మగిల్లుతుంటే ఆర్ద్ర స్వరంతో ప్రశ్నించాడు విజయ్. ఎందుకు ప్రయత్నిస్తారు విజయ్? ముప్పై సంవత్సరాలు నాకు వచ్చాక ఇంటి పరిస్థితులు కొంత సర్దుకున్నట్లు అనిపించింది. అయినా నేను పెళ్లి చేసుకుని పోతే ఆ సంసారాన్ని ఈడ్చేదెవరు? పోన్లే, అయిపోయింది. ఇక బ్రతికినన్ని రోజులు బ్రతకను. దానికేం గాని నువ్వు ఇక్కడెక్కడుంటున్నావు? ఏం చేస్తున్నావు? మీ ఆవిడని తీసుకొచ్చావా?
పెదవుల మీదికి నవ్వు తెచ్చుకుంటూ ప్రశ్నించింది సుజాత. చెప్పాడు విజయ్. మా ఆవిడని ఈసారి వచ్చినప్పుడు తీసుకొస్తాలే అన్నాడు. టీ తెప్పించిచ్చింది సుజాత. హెడ్ మిస్ట్రెస్ నువ్వే అనుకుంటాను, బీఏ బీఈడి అయ్యావటగా అన్నాడు విజయ్. అవును, నా గురించి ఏమీ తెలియదన్నావు, ఈ విషయాలన్నీ ఎక్కడ సేకరించావు? ఇక్కడే బంగ్లాకొచ్చాకే. ఏమన్నా కబుర్లు చెప్పు, వెళ్ళిపోతాను ఇంకో పది నిమిషాల్లో అన్నాడు వాచ్ చూసుకుంటూ విజయ్. విజయ్, సంఘ వ్యవస్థ మారుతుంది కదూ? అంటే ఎందుకలా అడిగావు? మన చిన్నతనం రోజుల్లో శాఖాంతర వివాహమనగానే కొంపలంటుకుపోయినట్లు అడ్డు తగిలే పెద్దలు ఈనాడు కులాంతర వివాహం జరిపించారంటే మారింది కాలమా, పరిస్థితులా, వ్యక్తులా, ఎవరంటావు? కాలంతో పరిస్థితులు వ్యక్తులు కూడా అయినా యువతీ యువకుల్లో సాహసం, తెగింపు ముఖ్యం. నన్నంటున్నావు కదూ? నిజమే సుజాత, ఆనాడు నువ్వు ఒక అడుగు ముందుకు వేసుకుంటే ఏదో సర్దుబాటు జీవితం, అసంతృప్తి బ్రతుకు నాకు, మరబొమ్మ బ్రతుకు నీకు ఉండేవి కావుగా. వద్దు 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 వద్దు, నువ్వు అసంతృప్తిగా రోజులు వెళ్ళదీయకు. సుజాత, ఈ నిర్భాగ్యురాలు చచ్చిపోయిందనుకో విజయ్. నిన్ను నీ అభిప్రాయాన్ని తోసిపుచ్చిన నాడే నీవిలాంటి జీవితం గడపాలని నిర్ణయించుకున్నాను. కానీ మరో స్త్రీ మెడలో తాళి కట్టిన నువ్వు సంతృప్తిగా, హాయిగా, సుఖంగా జీవితం వెళ్ళదీయాలి అతి నెమ్మదిగా అంది సుజాత. మరి వెళ్తాను, లేచి నిల్చున్నాడు Vijay. Glad to meet you, చెయ్యి ముందుకు చాపాడు విజయ్. చేతులు జోడించి నమస్కరించింది సుజాత. జీప్ స్కూల్ గేటు దాటి రోడ్డు మళ్ళీ పోయే వరకు అటే చూస్తూ నిల్చుంది సుజాత. Sit down. ఏమిటి అల్లరి? టీచర్ రూమ్ దాటితే ఇలానే కదూ? టేబుల్పై చేత్తో చరిచి చప్పుడు చేస్తూ గట్టిగా అంది సుజాత. ఎక్కడి పిల్లలక్కడ నిశ్శబ్దంగా కూర్చున్నారు. సమాప్తం. మరమనిషి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.